కర్నూలు జిల్లాలోని హంద్రీనీవా కాలువకు ప్రమాదం పొంచి ఉంది. కృష్ణగిరి వద్ద కట్టపై భారీగా పగుళ్లు ఏర్పడ్డాయి. కృష్ణగిరి గ్రామం నుంచి హంద్రీనీవా కాలువలకు పంపే డ్రైనేజ్ పైప్ సామర్థ్యం తగ్గిపోవడంతో కాలువ కట్ట బీటలు వారింది. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు మట్టి కుంగిపోవడంతో మళ్లీ వర్షాలు పడితే కాలువకు గండిపడే ప్రమాదం ఉంది. కాగా ఇరిగేషన్ శాఖ అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. కర్నూలు జిల్లాలోని హంద్రీనీవా కాలువకు ప్రమాదం పొంచి ఉంది. కృష్ణగిరి వద్ద కట్టపై భారీగా పగుళ్లు ఏర్పడ్డాయి. కృష్ణగిరి గ్రామం నుంచి హంద్రీనీవా కాలువలకు పంపే డ్రైనేజ్ పైప్ సామర్థ్యం తగ్గిపోవడంతో కాలువ కట్ట బీటలు వారింది. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు మట్టి కుంగిపోవడంతో మళ్లీ వర్షాలు పడితే కాలువకు గండిపడే ప్రమాదం ఉంది. కాగా ఇరిగేషన్ శాఖ అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. కృష్ణ, చెప్పండి, ఇరిగేషన్ అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదు? అసలు స్థానికులు ఫిర్యాదు చేశారా?
సుధాత్రి, కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం కృష్ణగిరి మండలం కృష్ణగిరి మండల కేంద్రానికి 100 మీటర్ల దూరంలో ఉన్న జిల్లా పరిషత్ ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పక్కనే వెళ్తున్న హంద్రీనీవా కాలువ కట్టపై భారీగా గోతులు ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలో ఆ గ్రామం కృష్ణగిరి గ్రామంలోంచి వచ్చే డ్రైనేజ్ వాటర్ అంతా ఆ హంద్రీనీవాలో పంపేందుకు ఆ పైప్ లైన్ ఏర్పాటు చేశారు. ఆ పైప్ లైన్ లో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పెద్ద ఎత్తున నీరు ప్రవహించడంతో ఆ పైప్ సామర్థ్యం తట్టుకోలేకనే ఆ పైప్ లీకేజ్ జరిగింది. ఈ నేపథ్యంలో ఆ కట్టపై ఆ కట్ట లోపలే ఉన్న ఆ పైప్ లీకేజ్ జరగడంతో ఆ కట్టకంతా బాగా పగుళ్లు ఏర్పడి బీటలు వారిపోయాయి. ఎక్కడ చూస్తే అక్కడ కట్ట మీద అంతా గోతులు ఏర్పడ్డాయి. దీంతో ఆ హంద్రీనీవా కాలువలో కూడా దగ్గర దగ్గర 11,000 క్యూసెక్కుల నీరు ప్రస్తుతం ప్రవాహం జరుగుతుంది. ప్రస్తుతం శ్రీశైలం డ్యాం కూడా నిండుకుండలా ఉండడంతో నందికొట్కూరు మల్యాల ఎత్తిపోతల పెద్ద ఎత్తున నీరు ప్రవహిస్తూనే ఉంది. ఈ నేపథ్యంలో ఆ నీరు ప్రవహిస్తున్న క్రమంలో ఈ భూగర్భంలో నీరు మరింత ఇంకిగిన ఆ కట్ట కిందికి ప్రవహిస్తే ఆ కట్ట తెగే ప్రమాదం కూడా ఉందని చెప్పి స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇదే నిమిషంలో ప్రతిసార్లు ఆ ఇరిగేషన్ అధికారులకు మొరపెట్టుకున్నప్పటికీ స్థానికులు అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదని స్థానిక సర్పంచ్కే చెప్పామని చెప్పి బాధ్యతలు అప్పచెప్పామని చేతులు దులుపుకుంటున్నామని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మరిన్ని వర్షాలు కూడా ప్రస్తుతం ఈ నెల 30వ తేదీన అల్పపీడనం ఏర్పడనున్న నేపథ్యంలో కృష్ణగిరి మండలంలో నిన్నటి నుంచి కూడా దగ్గర దగ్గర 18 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ప్రస్తుతం కూడా వర్షాలు కురిస్తే ఆ కరకట్ట మరింత తెగిపోయే ప్రమాదం ఉంది. దీంతో హంద్రీనీవా వాటర్ కూడా గండి పడితే ఆ నీరు కూడా వృధా పోయే అవకాశం ఉందని చెప్పి కూడా ఇంజనీరింగ్ నిపుణులు కూడా పేర్కొంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఇంజనీరింగ్ అధికారులు, మైనర్ ఇరిగేషన్ అధికారులకు చెప్పినప్పటికీ వారు పెడచెవిన పెడుతున్నారని చెప్పి గ్రామస్తులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే రేపు 31వ తేదీన పత్తికొండ నియోజకవర్గంలో కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పర్యటించినట్లు మనకు సమాచారం అందుతుంది. పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కూడా పత్తికొండ మండలంలోని పత్తికొండ మండలంలో మరియు కృష్ణగిరి మండలంలోని కంబాలపాడు గ్రామంలో మరియు లేదంటే వెల్దుర్తి మండలంలోని బోగోలు గ్రామంలో ఈ మూడు గ్రామంలో పర్యటించున్నారు. ఇదే నేపథ్యంలో హంద్రీనీవా కాలువకి ఇంత పెద్ద ఎత్తున గోతులు ఏర్పడటంతో సీఎం చంద్రబాబు దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పి స్థానికులు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. సుధాకర్.